గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. ఏపీ నూతన డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి ద్వారకా తిరుమలరావును ప్రభుత్వం నియమించింది. చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తాపై ఆకస్మిక బదిలీ వేటు పడింది. ఇక ద్వారకా తిరుమలరావు ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గతంలో పలు కీలక పోస్టుల్లో పనిచేశారు. నిబద్ధత కలిగిన పోలీస్ అధికారిగా గుర్తింపు తెచ్చుకున్నారు. సాధారణంగా డీజీపీని సెలక్షన్ కమిటీ ఎంపిక చేస్తుంది. కానీ సమయం లేకపోవడంతో నేరుగా డీజీపీ పోస్ట్ ఇవ్వకుండా కోఆర్డినేషన్ పోస్టులో నియమించింది. ఆ స్థానంలో ఉంటూనే తిరుమలరావు డీజీపీగా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారని ఉత్తర్వుల్లో తెలిపారు. అదేవిధంగా ప్రస్తుత డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు కీలకమైన హోంశాఖ ముఖ్య కార్యదర్శి బాధ్యత అప్పగించారు. తిరుమలరావు సొంత జిల్లా గుంటూరు దేవాపురంలో జన్మించారు. సామాన్య కుటుంబంలో ఆయన జన్మించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యాభ్యసించారు. ఇక జాతీయ స్థాయిలో సివిల్స్ కు ఎంపికైన ఐపీఎస్ అధికారి ద్వారకా తిరుమలరావు ఇప్పుడు డీజీపీగా ఎంపిక కావడంపై హర్షం వ్యక్తమవుతోంది. ఆయన తండ్రి కూడా ప్రభుత్వ అధికారిగా పనిచేశారు. ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ విభాగంలో సేవలందించారు. కృష్ణానగర్లోని మున్సిపల్ స్కూల్లో 5వ తరగతి వరకు చదువుకున్నారు. తర్వాత లక్ష్మీపురంలోని పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్లో 10వ తరగతి వరకు చదివారు. కొంతకాలం గుంటూరు టీజేపీఎస్ కళాశాలలో మ్యాథమెటిక్స్ లెక్చరర్గా పనిచేశారు. సెంట్రల్ యూనివర్సిటీలో మ్యాథ్స్ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించారు. ఇక 1989లో ఐపీఎస్ కు ఎంపికయ్యారు. తిరుమలరావు భార్య వైద్య విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. వారికి ఇద్దరు కుమార్తెలు. తిరుమలరావు చెన్నై సిబిఐలో కొంతకాలం పనిచేశారు.